ఒక మంచి ప్లేయర్ తయారవ్వాలంటే గ్రౌండ్లో చాలా హార్డ్ వర్క్ చేయాలి. దాంతోపాటు డైట్ ఏమన్నా ఫాలో అవ్వాలంటారా? వాళ్ళు ఏమన్నా ఫుడ్ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలా?
తప్పకుండా డైట్ మెయింటైన్ చేయాలి మేడం. ఇప్పుడు నార్మల్గా అయితే మేడం మనము ఏదన్నా యాక్టివిటీ చేయాలంటే సర్టన్ ఎనర్జీ కావాలి మనకు. ఆ ఎనర్జీ కోసం ఏం చేస్తామంటే ఒక డైట్ని ఫాలో చేస్తాం మనం. అందులో మార్నింగ్ పూట అయితే మనము బాయిల్డ్ ఎగ్, తర్వాత మిల్క్ అండ్ బనానాని ఎక్కువగా ప్రిఫర్ చేస్తాం. అండ్ రిమైనింగ్ టైమ్స్లో అయితే నట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ కొంతమంది ఎఫోర్డ్ చేయగలుగుతారు, కొంతమంది ఎఫోర్డ్ చేయలేరు. ఎఫోర్డ్ చేసే వాళ్ళకి మనం ఎఫోర్డ్ చేసే ఫుడ్ ఇస్తాం అనమాట. ఎఫోర్డ్ చేయని పేరెంట్స్కి మనం వాళ్ళకి తగ్గట్టుగానే మనం డైట్ ప్లాన్ చేస్తాం మనం.
ఓ, సో మీరు ఒక స్టూడెంట్స్ని మనం గేమ్లోకి తీసుకున్నప్పుడు ఈ యాక్టివ్నెస్ బేస్ మీద కొన్ని పారామీటర్స్ చెక్ చేస్తారు.
Ma'am
అండ్ అలాగే వన్స్ వాళ్ళు ఇంట్రెస్టెడ్ ఉన్నారు, they are fit for the game అన్నప్పుడు వాళ్ళకి డైట్ చార్ట్ కూడా ఇస్తారు.
yes ma'am,
so కంపల్సరీగా ఎవ్రీడే ఈ డైట్ చార్ట్ అనేది ఫాలో అవ్వాల్సిందే.
ఫాలో అవుతారు madam. Yes ma'am,
Oh my God. So ఇది చాలా concentration, discipline, dedication, everything ఉండాలి.
yes ma'am,
అంటే స్పోర్ట్స్ అంటేనే ఇవన్నీ మనకు ఉండాలి.
yes ma'am.
So ఇప్పుడు అంటే ఒక స్టూడెంట్ జాయిన్ అయిన తర్వాత వాళ్ళకి మీరు ఎన్ని డేస్ are ఎన్ని మంత్స్ are ఎన్ని ఇయర్స్ ట్రైనింగ్ ఇస్తారు to become a pro?
Minimum madam ఒక బేసిక్స్ ఫుట్బాల్ తెలవటానికి మినిమం 45 డేస్ నుంచి ఒక 90 డేస్ టైం పట్టింది madam, minimum basic football. So become a pro అవ్వడానికి అట్లీస్ట్ 2 to 3 years పట్టింది మేడం.
Oh.
సో 1 ఇయర్లో మొత్తం సెన్స్ ఇంప్రూవ్ అవుతుంది పిల్లవాడికి. బాల్ ఎప్పుడు స్టాప్ చేయాలి, ఎప్పుడు పాస్ చేయాలి, ఎప్పుడు డ్రిబుల్ చేయాలి, ఎప్పుడు షూట్ చేయాలి, ఇవన్నీ ఆటోమేటిక్గా పిల్లవాడికి ఏమవుతాయంటే వాళ్ళకి ఇన్బిల్ట్గా ఈ ప్రాక్టీస్, డైలీ ప్రాక్టీస్ వల్ల ఇంప్రూవ్ అయిపోద్ది వాళ్ళ సెన్స్. Then after 1 year తర్వాత మీరు చూడవచ్చు ఇక్కడ ఉన్న పిల్లలు ఆల్మోస్ట్ 1.5-2 ఇయర్స్ నుంచి ఆడుతున్న పిల్లలు ఉన్నారు. అండ్ జస్ట్ 3 మంత్స్ నుంచి వస్తున్న పిల్లలు ఉన్నారు, 1 మంత్ పిల్లలు కూడా ఉన్నారనమాట.
Okay.
So అందులో మనం ఏం చేస్తాం అనేసి అంటే ప్రో పిల్లవాడు ఆల్మోస్ట్గా 1 ఇయర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆటోమేటిక్గా అన్నీ తెలిసిపోతాయి, రూల్స్ తెలిసిపోతాయి వాళ్ళకి, రెగ్యులేషన్స్ అంటే ఫౌల్స్ ఏంటివి, లేకపోతే డైరెక్ట్ కిక్ ఏంటి, ఇండైరెక్ట్ కిక్ ఏంటి, పెనాల్టీ ఎప్పుడు ఇస్తారు, హ్యాండ్ బాల్ ఏంటి, ఇవన్నీ కూడా ఏంటంటే ఆటోమేటిక్గా ఆ గ్యాప్లో తెలిసిపోతాయి అన్నమాట.
Yeah.
So దాని త్రూ ఏమంటే ఫస్ట్ పిల్లవాడికి ఆ రూల్స్ అండ్ ఆ రెగ్యులేషన్స్ ఎప్పుడైతే తెలుస్తాయో ఆటోమేటిక్గా పిల్లవాడు పర్ఫెక్ట్గా తయారవడం స్టార్ట్ అవుతాడు.
Yeah.
Yes madam.
Oh, wonderful.